ద్విచక్ర వాహనదారులు విధిగా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, దీంతో పాటు అతివేగం, త్రిబుల్ రైడింగ్, వ్యతిరేక మార్గంలో వాహనాలు నడపటం వంటి చర్యలకు పాల్పడి ప్రమాదాల బారిన పడి ప్రాణాలు కోల్పోవద్దని deputy transport commissioner R Susheela తెలిపారు. నగరంలో పలు ప్రాంతాల్లో వాహనాలు తనిఖీ చేపట్టారు. సరైన పత్రాలు లేకుండా ద్విచక్ర వాహనాలు నడిపే వారిపై అపరాధ రుసుం విధించారు. కొన్ని వాహనాలను స్థానిక పోలీసు స్టేషన్కు తరలించారు. వాహనదారులు వాహనాలపై ఉండే బకాయిలను నిర్దేశించిన సమయంలో చెల్లించి అదనపు వడ్డీ భారాలు పడకుండా సకాలంలో చెల్లించాలన్నారు. వాహనాలకు సంబంధించిన బీమాతో పాటు వాహన కాగితాలను ఎప్పుడూ వాహనదారుల దగ్గర ఉంచుకోవాలన్నారు. ప్రభుత్వం గత ఏడాది నిర్దేశించిన లక్ష్యం మేరకు వివిధ వాహనాల పన్నుల రూపంలో నూట పన్నెండు కోట్ల రూపాయలు వసూలు చేసి ప్రభుత్వానికి జమ చేయటం జరిగిందన్నారు. సరైన పత్రాలు లేకుండా వాహనాలు నడిపిన వారి నుండి ఐదు కోట్ల అపరాధ రుసుం వసూలు చేశామన్నారు. ప్రమాదం ఎక్కడ తెలిసి రాదని, అందువల్ల వాహనాలు నడిపేటప్పుడు అవగాహనతో ప్రమాదాలు బారిన పడకుండా వాహనాలు నడపాలన్నారు. చిన్నపిల్లలకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులను బాధ్యతలు చేస్తామని, నగరంలో జరిగిన వాహన తనిఖీలలో ఎంవీఐలు కిరణ్ ప్రభాకర్, రామచంద్రరావు, భాస్కర్ రావు, అసిస్టెంట్ ఎంవీఐలు జయప్రకాష్, భానుప్రకాష్, ధర్మచంద్ర, ట్రాన్స్పోర్ట్ సిబ్బంది పాల్గొన్నారు.
ఒంగోలు నగరంలో చర్చ్ సెంటర్ మరియు ముంగమూరు జంక్షన్లో టూ వీలర్ వాహనాలు తనిఖీలు చేయటం జరిగింది. ముఖ్యంగా మా ఉప రవాణా కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో టూ వీలర్ లైసెన్స్ లేని వాహనాలు మరియు హెల్మెట్ లేకుండా నడుపుతున్న వాహనదారులపై కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ రెండు సెంటర్లో సుమారు ఒక డెబ్బై కేసులు నమోదు చేశాము. దాదాపు రెండు లక్షల రూపాయల అపరాధ రుసుము కలెక్ట్ చేశాము. వీటిలో కొన్ని బళ్ళు సీజ్ చేయడం జరిగింది, కొన్ని బళ్ళు వదిలేయటము జరిగింది. ఎందుకంటే వాళ్ళు కాలేజీలకి వీటికి వెళ్ళే రద్దీలో కొన్ని బళ్ళు వదిలేయటం జరిగింది. కా మా వైపు నుండి మేము తెలిపేది ఏంటంటే ప్రతి ఒక్క వాహనదారుడు కూడా హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయవద్దని తెలియజేస్తున్నాం. ఆల్రెడీ హైకోర్టు దీనిపైన చాలా స్పష్టంగా చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. చాలా సీరియస్గా ఉన్నారు. యాక్సిడెంట్స్ మెయిన్గా మోటార్ సైకిల్స్ నడుపుతున్న వాళ్ళే ఎక్కువ ప్రమాదాలకు గురవుతున్నారని, చనిపోతున్నారని చెప్పి చాలా సీరియస్గా హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ వ్యాఖ్యానించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క వాహనదారుడు హెల్మెట్ తప్పనిసరిగా ధరించి మాత్రమే వాహనాన్ని నడపాలని, మరియు మీ యొక్క వాహనం యొక్క పత్రాలను అన్నీ సరిగా చూసుకొని మీ ఫోన్లో అయినా లేకపోతే ఫిజికల్ కాపీ అయినా మీ దగ్గర పెట్టుకోండి. అడిగినప్పుడు మళ్ళీ మీరు వెతుక్కోవటం ఇలా కాదండి. మీరు బయటకు వస్తున్నారంటే మీ వాహనానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీ ఫోన్లో అవైలబుల్గా ఉండాలా. మీకు డిజీ లాకర్ అనే యాప్ ఉంది, దానిలో మీ డిఎల్ని డౌన్లోడ్ చేసి పెట్టుకోండి, మీ ఇన్సూరెన్స్ డౌన్లోడ్ అవుతుంది. ప్రతిదీ కూడా ఆన్లైన్ ఫెసిలిటీ చాలా బాగుంది ఇప్పుడు అన్నీ కూడా. కాబట్టి ప్రతి ఒక్క వాహనదారుడు తప్పనిసరిగా వాళ్ళ యొక్క పత్రాల్ని జాగ్రత్తగా చూసుకొని పెట్టుకొని ప్లస్ హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్క వాహనదారుడు విధివిధిగా టూ వీలర్స్ నడిపేటటువంటి వారు హెల్మెట్స్ ధరించి మరియు ఓవర్ స్పీడ్ లేకుండా, త్రిబుల్ రైడింగ్ లేకుండా, అట్లానే రాంగ్ డైరెక్షన్లో రాకుండా ఉండవలసిందిగా ప్రతి ఒక్క వాహనదారుణ్ణి కోరుకుంటున్నాము. ఫోర్ వీలర్స్ నడిపేటటువంటి వారు సీట్ బెల్ట్స్ విధిగా ధరించవలెను. అట్లానే over speed, drunk and drive లేకుండా వెహికల్స్ని డ్రైవ్ చేయవలసిందిగా కోరుచున్నాము. మరి ముఖ్యంగా మన జిల్లాలో ఉన్నటువంటి వాహనదారులందరూ కూడా వారు కట్టాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో, ట్యాక్సులు పెండింగులు లేదంటే వీసీఆర్స్ పెండింగ్, వాహన చెక్ రిపోర్ట్స్కు సంబంధించి ట్యాక్సులు కట్టాల్సినటువంటి వారు, సిఎఫ్లు కట్టాల్సినటువంటి వారు అందరూ కూడా తగు సమయంలో పెనాల్టీ రూపంలో పెనాల్టీస్ లేకుండా ఇన్ టైంలో కట్టవలసిందిగా కోరుచున్నాము. అట్లానే వాహనదారులందరూ కూడా తగిన డాక్యుమెంట్స్ అన్ని ఫోర్స్లో ఉంచుకొని ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ మెయిన్ తీసుకొని అవి జేబులో పర్సులో పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాము. డిజీ లాకర్లో ఉండాలి, ఎట్ the same time పర్సులో కూడా మీరు క్యారీ చేసుకుంటూ జాగ్రత్తగా రోడ్ సేఫ్టీ నిబంధనలు అనుసరిస్తూ రోడ్ సైడ్ మార్జిన్స్ చూసుకొని వచ్చే వాహనదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణించవలసిందిగా కోరుచున్నాను. వాహనదారులందరికీ మేము ఇచ్చే సూచనలు ఏమంటే, ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించండి. ప్రతి వాహనదారుడు హెల్మెట్ ధరించండి. పక్క వీధిలోకి వెళ్తున్నాము, మాకు హెల్మెట్ అవసరం లేదు అనే భావనలో ఉండవద్దండి. అపాయం అనేది ఎక్కడ వస్తుంది, యాక్సిడెంట్ ఎక్కడ జరుగుతుంది అనేది మనము ఊహించలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ తగు సూచనలు పాటిస్తూ మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాము. అట్లానే ఈ ఇరవై ఇరవై ఐదో సంవత్సరము ప్రకాశం జిల్లా ప్రమాదరహిత జిల్లాగా ప్రకటించాలని కోరుకుంటున్నాము. అది మీ మీ అంతటా మీరే అవేర్నెస్ కలిగి మాకు సహకరించండి.